మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. బాగున్నారా? మీ క్షేమం కోరి నిత్యము మీ కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. ఈ రోజున మీకు విషయాన్ని నేను జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. మనం దేవుని దగ్గర ఏదైనా పొందగలం. కారణం ఏమిటంటే దేవుడు ఐశ్వర్యవంతుడు. ఆయన్ని అడిగితే గుప్పిలు విప్పుతాడు, గుండెలో కోరిక తీరుస్తాడు. ఆయన ఇది నా వల్ల కాదు అని ఎప్పుడూ అనడు. నా దగ్గర ఈ వస్తువు లేదు అనడు. అంటే ఆయన గని, ఒక రకాల చెప్పాలంటే పరలోక సంపద, జ్ఞానైశ్వర్యాలు ఉన్నాయి. ఆయన దగ్గర కృప ఉంది, రక్షణ ఉంది, నెమ్మది ఉంది, సమాధానం ఉంది. అన్నిటికంటే సమృద్ధి అయిన ఆహారం ఉంది, కొండ తేనె ఉంది, మంచి గోధుమలు ఉన్నాయి. అంటే నీ అవసరాలన్నీ తీర్చగలిగిన వాడు. మనం చాలాసార్లు ఆయన దగ్గరికి అడగటం అనే కార్యక్రమంలో పెద్దగా స్పందించకపోవడమే నష్టం. నువ్వు అవసరం కొద్దీ ప్రార్థన ఉండాలి. అవసరం ఏం చేస్తుంది? అయ్యా కళ్ళలో నీళ్లు కారిపోతానే ఉంటాయి. అయ్యా నీ చేతులయ్యా, నీ కాళ్ళయ్యా అంటూ మనం ప్రాధేయపడుతుంటామే. నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు కాళ్ళు పట్టుకునేంత వరకు వెళ్ళి ఒక వ్యక్తిని బ్రతిమలాడుతున్నావుగా, అదే ప్రభు వైపు తిరిగి నీ అవసరాన్ని ప్రభు గుర్తించేట్టుగా అవసరం తగిన ప్రార్థన నువ్వు చేయగలగాలి. అడుగుడి అని మాట ఉందిగా. ఈ వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. లూకాసు వర్తమానం పదకొండో అధ్యాయం పదమూడవ వాక్యంలో, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి నిశ్చయముగా అనుగ్రహించును. పరలోకపు తండ్రి అంటే ఇప్పుడు రెండు మాటలు మీతో చెప్పాలి. ఇహలోకపు తండ్రి, పరలోకపు తండ్రి. ఇహలోకపు తండ్రి ఉన్నాడు, కొంతకాలం నువ్వే తండ్రి అవుతావు. అయితే నీ తండ్రి కానీ నువ్వు కానీ కొన్ని అవసరాలే తీర్చగలిగినవాడు. నువ్వు చదువుకున్న రోజులు ఉన్నాయి, నీకు వివాహం అయ్యే వరకు నీ తండ్రిపై ఆధారపడ్డావు. అప్పుడు అడిగినవన్నీ ఆయన కొన్ని తీర్చలేకపోయాడుగా. నువ్వు ఇప్పుడు తండ్రి అయ్యావు, నీ పిల్లలకు అన్నీ సమకూర్చలేవుగా. తల్లిగా తండ్రిగా చేద్దామని ఉన్నా అందుబాటులో ఉండవు, ఆ అవసరాలు తీరే స్తోమత ఉండదు. కానీ పరలోకపు తండ్రి ఉన్నాడుగా, ఆయన సమస్తము కలుగజేసినవాడు. బైబిల్లో యోహాను సువార్తలను ఆయన లేకుండా ఏదీ కలగలేదు, సమస్తమును ఆయన కలుగజేసి ఉన్నాడు. నువ్వు ఆయన దగ్గరకు వెళ్ళి జ్ఞానం అడిగావు అనుకో, నీ అవసరం కొద్దీ అడిగితే ఆయన తప్పనిసరిగా జ్ఞానం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, కృపిస్తాడు. అంటే ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి, సమస్తమైన మూలంగా ఉంది, సకలమునకు ఐశ్వర్యవంతుడు ఆయన. మరి అట్లాంటి వాని దగ్గరికి వెళ్ళి అడగటం అనేది మొదలు పెట్టాలిగా. చాలాసార్లు దేవుని దగ్గరికి వెళ్ళి అడుగుతుంటాం. అడుగే ప్రార్థనలో మొదటగా మనం చేసే పొరపాటు ఏమిటంటే షరతు పెడతాం. అయ్యా ఈ ఏడు రోజుల్లో ఈ కార్యం జరగాలయ్యా, పట్టుదల ప్రార్థన వేరు, నీ టైంలో ఆయన కార్యం చేయాలని కోరుకోవడం వేరు. అందుకని యేసు ప్రభు నీకు నాకు అర్థమయ్యే మాట చెప్పాడుగా, అమ్మా తల్లి, కనాను పెళ్లిలో కార్యం చేయమంటున్నావు, నా సమయం ఇంకా రాలేదు అంటే ఆయన సమయం వచ్చినప్పుడు కార్యం చేస్తాడు అనే విషయాన్ని గమనించి ఆయనకి టైం పెట్టకుండా ప్రార్థన చేయాలి. మరొక విషయం కూడా చెబుతాను. నువ్వు కానీ నాకు ఉద్యోగం ఇస్తే నీకు మొదటి జీతం ఇస్తాను. బేరాల ప్రార్థన ఇది అస్సలు పనికిరాదు. కారణం ఏంటంటే కానుక కృతజ్ఞత ఉంటుంది, కానీ ఇది నాకు చేస్తే నేను ఇది చేస్తాను అనేది లోకపోకడ. కనుక నువ్వు అడిగేటప్పుడు అయ్యా నాకు అవసరం ఇదయ్యా అని కన్నీటితో ఆయన పాదాలను సమీపిస్తే నీ కార్యం చేస్తే ఉద్యోగం ఇస్తాడు. కృతజ్ఞత కలిగి జీతమే ఇస్తావు, రెండు జీతాలు ఇస్తావు, కానుకే పెడతావు, కూడికే పెట్టుకుంటావు, అది నీ కృతజ్ఞతకు సంబంధించింది. అంటే నీ ప్రార్థన బేరసారాలతో ఉండకూడదు. మరో విషయం కూడా చెబుతాను. దేవుని దగ్గర ప్రార్థన చేసేటప్పుడు ఇతరులను పోల్చుకుని ప్రార్థన చేయకూడదు. వాళ్ళకి అలా జరిగింది కనుక నాకు కూడా జరగాలి అని కోరుకుంటే ప్రమాదం. ఎందుకంటే నీ రూపం వేరు, నీ వేళ్ళ మీద ఉన్న ముద్రలు వేరు. ఎవరికి ఏది కావాలో నిర్ణయించిన వాడు ఆయన. అందుకని మన వ్యక్తిగత జీవితంలో నేను నాది అని దేవునితో నీకు పరిచయం ఉండాలి. ఈరోజు విషయాలు గమనించాల్సింది అంటే వాళ్ళకు జరిగినట్టు నాకు జరగాలని కోరుకోకూడదు. నాకు అవసరమైందే నువ్వు దయచేయి ప్రభు అని అడగండి. అద్భుతంగా ఆయన కార్యం చేసి నీకు మేలు చేస్తాడు. మరొకటి, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఎలా ఉండాలో తెలుసా? నీ అవసరాన్ని కదిలించాలి. ఎప్పుడైతే నీ అవసరం ఆయన కదిలిస్తుందో ఎగురైనా వస్తాడు, గుప్పిడైనా చాపుతాడు, చెయ్యి అయినా చాపి అద్భుతం చేస్తాడు. అట్టి కృప మీరు పొందేట్టుగా ప్రార్థనల వైపు తిరగండి. మీ కొరకు ఒక ప్రార్థన చేస్తాను, మీరు అన్నీ మీకు అనుగ్రహించబడునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. సమస్తం నీ ద్వారా వాళ్ళకు అనుగ్రహించబడాలి. అట్టి ప్రార్థనలో పెంచండి. పిల్లల భవిష్యత్తు, చదువు, ఉద్యోగాలు, వివాహాల కొరకును, చేస్తున్న వ్యాపారం, ఉద్యోగాలు కానీ అన్ని విషయాల్లో మీరు రక్షణ భాగ్యం కలుగ చేయండి. ఆ కుటుంబ అవసరాలన్నీ మీరే తీర్చి మహిమ పొందండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.